నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా జీకొండూరు మండల రైతాంగం ఈసారి తీవ్ర నిరాశలో నిస్పృహలో కూరుకుపోయింది. ఎన్నో ఆశలతో ఆరుగాలాలు పండించిన పత్తి చేలు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మొంథా తుఫాన్ దెబ్బకి అక్షరాల నేలపాలయ్యాయి. పత్తికాయలు పూర్తిగా మురిగి రాలి మట్టిలో కలిసిపోయాయి. ఎకరాకు పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాని దయనీయ పరిస్థితి. రైతు కష్టం, అప్పులు, విత్తనాలు, ఎరువులు, కూలీల ఖర్చులు అన్నీ వృధాగా మారిపోయాయి. ఇల్లాలి మెడలో పుస్తెలో తాకట్టు పెట్టి ఇంటిలో కారం మెతుకులు తింటూ ప్రపంచానికి పరమాన్నం తినిపించే రైతన్న బాధ కామెడీగా మారిపోయింది. ఏసీ రూముల్లో కులికే అధికారులు పొలం మధ్యలోకి వెళ్ళలేక రోడ్ల పక్క పొలాలు మాత్రమే చూసి తీసుకునే నిర్ణయాలు రైతును మరింత నిర్వేదానికి గురి చేస్తున్నాయి. తాజాగా జీకొండూరు పరిసర ప్రాంతాల్లో వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పర్యటించి పంటకు పెద్దగా నష్టం లేదంటూ నివేదిక ప్రకటించారు. ఇది వింటున్న రైతన్నల్లో మాత్రం ఆవేదన, ఆవేశం కట్టలు తెంచుకుంటోంది. మా కళ్ళ ముందే పత్తి రాలి నేలపాలవుతుంటే పంట బాగుంది అని అంటారా? మేం చూస్తున్న నష్టం నష్టం కాదా? పత్తిని పొలం నుండి తీయటానికి కూలీల ఖర్చు 25 రూపాయలు అవుతుంటే బయట మార్కెట్లో 30 రూపాయలు చేతికి వస్తుంటే అది నష్టం అనిపించలేదా? అప్పులు తీర్చడానికి, కుటుంబ భారాన్ని మోయటానికి రైతు ఎంత ఆవేదన చెందుతున్నారో అధికారులకు అర్థం కావటం లేదు అంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా మళ్ళీ క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవ నష్టాన్ని గుర్తించి పంట నష్టపరిహారం వెంటనే అందించి రైతును ఆదుకునే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రైతు ఏడిస్తే రాష్ట్రం నవ్వదు, రైతు కూలితే దేశం నిలబడదు. జీకొండూరు రైతన్నల గోడు 3R news ప్రభుత్వ పాలకులు, అధికారులు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. చూడాలి ప్రభుత్వం ఎలా స్పందిస్తోందో.
అది వాళ్ళు తీసిన పత్తి చూడు. ఇప్పుడు ఆ కింద తేరుకోవాలా మేము, పైకి తీయాలా, అసలు ఏది తెలియట్లేదు. అసలు అది తీసుకెళ్తుంటే 3 ఏళ్ళకి కూడా అడగట్లేదు.
వాన వాళ్ళు
వాన.
అది నీళ్ళంతా ఆరిపోద్ది. దీనికి వెళ్ళే సింగిల్ కూడా రాలా, సింగిల్ చేలో పట్టు దిగల. అది ఎంకేఎంపీలు కూడా ఇప్పుడు కూడా రిటర్న్ అయ్యింది.
నమస్తే అండి, మాది జీకొండూరు మండలం పినపాక గ్రామం. మేము ఈ సంవత్సరం పత్తి సాగు చేయడం జరిగింది. గత తుఫాను వల్ల, తుఫానుగా ముందు నుంచి కూడా వర్షాలు 40 రోజులు దాదాపుగా వర్షాలు పడ్డాయి. ఫస్ట్ పత్తి పగిలిన కాడి నుంచి పత్తి తీయడానికి వీలు పడకుండా వర్షాలు పడ్డాయి. తర్వాత తుఫాను వల్ల విపరీతంగా ఆ పత్తి, ఆ పగిలిపోయిన పత్తి అంతా కూడా రాలిపోవటం జరిగింది. కింద అది తీయటానికి కూడా వీలు పడకుండా అయిపోయింది. గత 20 సంవత్సరాలుగా ఇటువంటి నష్టం మేము ఎప్పుడూ చవి చూడలేదు. కానీ ఈ సంవత్సరం జరిగిన నష్టానికి ఈ మొంథా తుఫాను వల్ల ఇంకా ఎక్కువ నష్టం జరిగింది. దాని గురించి అధికారులు కానీ, మరి ఇప్పుడు రాజకీయంగా ఉన్నటువంటి నాయకులు కానీ పొలాలను పరిశీలించి రైతులను సంప్రదించి నష్టపరిహారం ఇవ్వటానికి ముందుకు ఎవరూ రాలేదు. ఇప్పుడు వచ్చి సైంటిస్టులు వచ్చి చూశారు, డ్యామేజ్ లేదని చెప్పి రిపోర్టు తయారు చేసి పైకి పంపించారని చెప్తున్నారు. కాబట్టి 20 సంవత్సరాల్లో ఇంత నష్టం ఎప్పుడూ కూడా చవి చూడలేదు మేము రైతుగా. కనీసం ఒక్కసారి కూడా పత్తి తీసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇప్పటికీ ఒక్కసారి కూడా పత్తి తీయలేదు. తీయని పొలాలు చాలా ఉన్నాయి. అధికారులు ఇప్పటికైనా పొలాల మీదకి వచ్చి చూసి ఎవరైతే తీయలేదో తీయలేదని చెప్పిన మాట ఇందులో వాస్తవం, ఇది అబద్ధం. ఇంతవరకు ఒక్కసారి కూడా పత్తి తీయని చేలు పొలాలు చాలా ఉన్నాయి. కానీ పొలాల్లోకి వచ్చి చూడకుండా నష్టం జరగలేదు, కాటన్కి ఈ సంవత్సరం నష్టం జరగలేదు అని చెప్పడం విడ్డూరంగా ఉంది. ఇది చాలా దారుణమైన పరిస్థితి. రైతు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు. ఈ వర్షం పోయిన తర్వాత కూడా ఈ పత్తి తీయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. పత్తి తీయడానికి ఖర్చు బాగా ఎక్కువైపోయింది. తీసే వాళ్ళకు కూడా వాళ్ళకు వల్ల కావట్లేదు, పత్తి సరిగా రావట్లేదు, కింద పోయిన పత్తి ఏరటానికి లేదు, అంతా రాలిపోయింది. కాబట్టి చూసి దీన్ని పై వాళ్ళు అధికారులు కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ, ఇంకా పై అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ స్పందించి సత్వరం ఈ రైతులకు న్యాయం చేయవలసిందిగా రైతులందరి తరపున మిమ్మల్ని ముఖ్యంగా ప్రార్థిస్తున్నామండి.
నమస్కారం అండి, నా పేరు వేములకొండ సురేంద్ర, నాది పినపాక గ్రామం, జీకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా. నేను దగ్గర దగ్గర ఇప్పుడు 10 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. 10 సంవత్సరాల నుండి కూడా ఇంత నష్టం అయితే ఎప్పుడూ జరగలేదు మాకు. నేను ఇప్పుడు దాదాపుగా 10 ఎకరాలు వేసాను. 10 ఎకరాల్లో కూడా పత్తి గింజ అనేది ఇంతవరకు మేము చెయ్యేసి చెట్టు మీద తీయలేదండి. ఎందుకంటే ఈ తుఫాన్ల కారణంగా 2 నెలల నుండి ఒకటే వాన. ఈ ముంతా తుఫాను వల్ల అసలు అయితే వచ్చిన వానకి ఇంకా నష్టం చేసిందంటే ఈ ముంతా తుఫాను ఇంకా నష్టం చేసింది. కూలోళ్ళు దొరకట్లేదు. కూలోళ్ళు వచ్చినా కానీ అసలు పత్తి చెట్టు మీద నుండి తీయటం అనేది వాళ్ళకే వల్ల కాక మేము ఏ పత్తి ఏరాలో మాకు చెప్పయ్యా మేము తీస్తాము సరే అంటున్నారు.
సాగట్లేదు.
ఆ పత్తిని తీసుకెళ్ళి మేము అలాగే సరే అలాగే కష్టపడి ఏమన్నా తీపిస్తే
3000.
తగిన రేటు అనేది కూడా మాకు ఇవ్వటం జరగట్లేదు. అది ఇక్కడ కూలోళ్ళకి ఇచ్చే రేటుకి మాకు వచ్చే రేటుకి మా చేతి ఎదురేసిస్తున్నాము. అయినా కానీ కూలోళ్ళ అందరికీ మాకు తట్టుకోలేక మేము చేలు వదిలేయాల్సి వస్తుంది. ఈ అధికారులు అనేది వచ్చి చూడటం అనేది జరగట్లేదు ఇక్కడ మాకు. అదేమన్నా మేము కనుక ఎవరినన్నా సేవా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాలను అడిగితే మాకు పైన సైంటిస్టులు వచ్చారండి, మీకు పత్తికి ఎటువంటి ఇబ్బంది లేదు, పత్తి అంతా బాగానే ఉంది అని రిపోర్ట్ వెళ్ళిపోయింది అని చెప్తున్నారు. అసలు ఎప్పుడు వచ్చారో ఎప్పుడు వెళ్ళారో కూడా ఏ రైతుకి తెలియట్లేదు ఇక్కడ మాకు. దీనివల్ల మేము రైతులు చాలా నష్టపోయాము. కాబట్టి ప్రభుత్వం అనేది మమ్మల్ని కత్తి ఆదుకొని మాకు సాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
జిల్లా జీకొండూరు మండలం పినపాక గ్రామం. నా పేరు రాజీవ్. నేను గత 4 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఎప్పుడు ఇలాంటి నష్టం ఎప్పుడూ రాలేదు. ఏదో రకంగా పత్తి తీసుకొని అమ్ముకుందామన్నా కూలోళ్ళు దొరకట్లేదు. కూలోళ్ళ ఖర్చు బాగా పెరిగిపోయింది. పత్తి కొనేవాళ్ళు లేరు. ఒకవేళ ఏదో రకంగా అమ్ముకుందామన్నా సరే మనకి ఎకరానికి వచ్చి కనీసం ఒక 10,000 కూడా మిలిగే అవకాశం లేదు. అసలు మామూలుగా మా కాయ వచ్చి ఎండిపోయి తీయటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ ఇబ్బందులు కూలీల కొరత పెరిగిపోయి దాదాపు 50,000 పెట్టుబడి పెడితే కనీసం మాకు 10,000 వచ్చే అవకాశం కూడా లేదు. తీవ్రంగా నష్టపోయాం. ఏదో విధంగా గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి. అదివరకు ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పొలాలు తిరిగి ఏ పొలం ఎలా ఉంది అనేది రైతులనే కనుక్కొని చేసేవాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వంలో కనీసం ఎలా ఉంది ఏంటని కూడా వచ్చి చూడట్లేదు. ఒకవేళ మేము అడిగి ఎప్పుడైనా వెళ్ళి అడిగితే మేము వచ్చాము చేసాము అని చెప్తున్నారు. మాకు తెలియకుండా మా పొలాలకి ఎప్పుడు వచ్చినా మాకు అర్థం కావట్లేదు. కాకపోతే ఇది మాకు నష్టం అనేది మమ్మల్ని ఏదో రకంగా ఆదుకోవాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం.
ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం పినపాక గ్రామం నుంచి పొద్దూరు శ్రీనివాసరావు అనే నేను రైతు. 30 ఏళ్ళ మట్టి వేస్తున్నాం. ఇంత నష్టం ఎప్పుడూ జరగలేదు. ఈ తుఫాను వల్ల కాయలు 100కి 70% పాడైపోయినాయి. అధికారులు వచ్చారంట. అధికారులు వచ్చి మరి ఏ రోడ్లు ఏమంటే చూసారో మాకే తెలియదు. నష్టం జరగలేదని చెప్పారు రైతులకి. ఇప్పుడు ఇది ఏవో గారు వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ నాయకులు కూడా కొంతమంది అలా తిరిగి ఉంటారు. ఏవో గారు వాళ్ళు వచ్చినప్పుడు మాకే తెలియదు రైతులకి. మా రైతు గోడ వినిపించాలని చెప్తున్నా.